Hi friends, welcome back to Telugu job 365 YouTube channel. Friends, రీసెంట్గా CISF నుండి కొత్త నోటిఫికేషన్ అనేది ఒకటి రిలీజ్ అయింది. ఇందులో 1161 పోస్టులు అనేవి భర్తీ చేస్తున్నారనమాట. ఈ CISF అంటే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ అనమాట. ఇది సెంట్రల్ గవర్నమెంట్కి చెందింది. మనకి నోటిఫికేషన్ అనేది 5/3/2025 రిలీజ్ అయింది. మనం అప్లికేషన్ పెట్టుకోవడానికి లాస్ట్ డేట్ ఏంచి 3/4/2025. Male and female candidates apply చేసుకోవచ్చు. ఇవి టెంపరీ పోస్ట్స్ అనమాట. అయినప్పటికీ పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ పోస్ట్ పేరు ఏంటంటే కానిస్టేబుల్ లేదా ట్రేడ్స్ మ్యాన్. సో ఈ పోస్ట్కి మనకి ఇచ్చే శాలరీ ఏంటంటే 21,700 నుండి 69,000 వరకు ఉంటుంది. దీంతో పాటు యూజువల్ అలవెన్స్ అన్నీ ఉంటాయన్నమాట. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఉండే అన్ని అలవెన్స్ ఉంటాయి, ఇంక్రిమెంట్స్ ఉంటాయి. అయితే రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ముందుగా ఉంటుంది. ఆ తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది. Next document verification, trade test, మీరు ఏ ట్రేడ్కి అయితే జాబ్ అప్లై చేస్తారో ఆ ట్రేడ్ మీద టెస్ట్ అవుట్ ఉంటుంది. ఇంకా రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుందన్నమాట, లేదా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఉంటుంది. తర్వాత ఫైనల్గా మెడికల్ టెస్ట్ అనేది ఉంటుంది. సో ఈ టెస్టులన్నీ మనం పాస్ అయినట్లయితే జాబ్ కంపల్సరీగా కొట్టేయచ్చు. అయితే అప్లికేషన్స్ అన్నీ ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి, బై పోస్ట్ ద్వారా ఏది ఉండదు. ఈ వేకెన్సీస్ అన్నీ, ఈ కానిస్టేబుల్ వేకెన్సీస్ అన్నీ రీజనల్ బేసిస్లోనే సెలక్షన్ ఉంటుంది. సో ఫైనల్ రిజల్ట్ అనేది మనకి రిటర్న్ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాతే అనౌన్స్మెంట్ ఉంటుందన్నమాట. అంటే ముందుగా PET test, PST test, medical test, document verification అన్నీ అయిన తర్వాత ఫైనల్ రిజల్ట్ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుంది. తర్వాత మనకి అడ్మిట్ కార్డ్స్ అనేవి పోస్ట్ ద్వారా పంపించడం అనేది ఏమీ ఉండదు. మనకి డైరెక్ట్గా వెబ్సైట్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది మన అకౌంట్లో లాగిన్ అయ్యి. సో దానికోసం ముందుగా మనం ఈ CISF recruitment cisf.gov.inలోని రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. రిజిస్టర్ అయ్యి మన డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేసినట్లయితే మనకు ఒక అకౌంట్ క్రియేట్ అవుతుంది. సో దాని ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఈ పోస్టుల్లో మనకి 10% పోస్టులు అనేవి ఫీమేల్ క్యాండిడేట్స్కి రిజర్వ్ చేశారనమాట. ఒకవేళ 10% ఫీమేల్ క్యాండిడేట్స్ అప్లికేషన్ చేసుకోకపోతే అవి కూడా జనరల్ మేల్ క్యాండిడేట్స్కి కేటాయిస్తారు. ఆ తర్వాత ఏజ్ కట్ ఆఫ్ డేట్ ఏంటంటే మనకి 1/8/2025 అనేది కట్ ఆఫ్ డేట్గా ఉంటుంది. తర్వాత education qualification and caste సర్టిఫికేట్కి కూడా 3/4/2025 అనేది కట్ ఆఫ్ డేట్గా ఉంటుంది. సో ఇందాక చెప్పినట్టు మనకి శాలరీ అనేది 21,000 నుండి 69,000 వరకు ఉంటుంది. సో అప్లై చేసుకున్న వాళ్ళు కంపల్సరీగా ఇండియన్ సిటిజన్స్ అయ్యి ఉండాలన్నమాట. సో ఇప్పుడు నెంబర్ ఆఫ్ పోస్ట్స్ ఎలా కేటగిరీ చేశారో చూద్దాం. మనకి కానిస్టేబుల్ కుక్ 400 మేలు, ఫీమేల్ 44, టోటల్గా 444 కుక్ పోస్టులు ఉన్నాయన్నమాట. ఈ విధంగా చూసుకుంటే tailor, barber, washerman, sweeper, painter, carpenter, electrician, Mali, welder, charge merchant, టోటల్గా మనకి మేలు ఫీమేల్ కలిపి 1048 పోస్టులు ఇవ్వగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 113 పోస్టులు అనేవి ఇచ్చారు. టోటల్గా మనకి 1161 పోస్టులు అనేవి రిలీజ్ చేశారనమాట. సో ఇవి ఫ్యూచర్లోని కొంచెం పోస్టులు తగ్గించవచ్చు లేదా పెంచవచ్చు. సో వన్స్ మనం సెలెక్ట్ అయిన తర్వాత ఇండియాలోని ఏ టెరిటరీలోనైనా వర్క్ చేయడానికి రెడీగా ఉండాలన్నమాట. అప్లై చేసుకునేటప్పుడు ఓన్లీ ఒక్క ట్రేడ్కి మాత్రమే అప్లై చేసుకోవాలి. 2-3 ట్రేడ్స్కి అప్లై చేసినా సరే వాటిని రిజెక్ట్ చేస్తారు. తర్వాత మనకి అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు ప్రాపర్ ఐడెంటిటీ కార్డుని సబ్మిట్ చేయాలి. అది ఆధార్ కార్డు అయినా, డ్రైవింగ్ లైసెన్స్ అయినా, ఓటర్ ఐడి అయినా, యూనివర్సిటీ నుండి జారీ చేసినటువంటి ఐడెంటిటీ కార్డు అయినా సరే మనకు ఉండాలి. ఇంకా పాన్ కార్డు అయినా సరిపోతుంది. సో మీరు పీఈటీ, పిఎస్టీ టెస్ట్స్కి వెళ్ళేటప్పుడు మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ పట్టుకొని వెళ్ళి వెరిఫై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు అప్లోడ్ చేసేటప్పుడు స్కాన్ జెరాక్స్ కాపీలు అప్లోడ్ చేసినా సరే మీరు డైరెక్ట్గా మళ్ళీ వెళ్ళేటప్పుడు ఈ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకోవాలి. సో మనం ముందుగా చెప్పినట్టు ఈ కానిస్టేబుల్ ట్రేడ్స్మెన్ పోస్టులు అనేవి టెంపరీయే, కానీ పర్మనెంట్ అయ్యే అవకాశం ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో అందుకోసం ఎవరు మిస్ చేసుకోవద్దు. టెంపరీ అయినా సరే మీకు ఆల్రెడీ అందులో ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి కొంతమందిని సెలెక్ట్ చేసి పర్మనెంట్ చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి మనకి 100 పోస్టుల దాకా రిజర్వ్ చేశారు కదా, సో ఒకవేళ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అప్లై చేసుకోకపోతే నాన్ ఎక్స్ సర్వీస్ మ్యాన్స్కి ఆ పోస్టులు అనేవి మళ్ళీ కేటాయిస్తారన్నమాట. సో అప్లికేషన్ అనేది మనకి ఆన్లైన్ మోడ్లోనే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో మనకి పోస్ట్ ద్వారా గట్రా సబ్మిట్ చేయడానికి లేదు. సో వెబ్సైట్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి ఆ లింక్ క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. మనకి పీఈటీ టెస్ట్ కానీ, పిఎస్టీ టెస్ట్ కానీ, ట్రేడ్ టెస్ట్ కానీ, రిటర్న్ ఎగ్జామ్ కానీ, మెడికల్ ఎగ్జామినేషన్ కానీ CISF యొక్క వేరియస్ రిక్రూట్మెంట్ బ్రాంచెస్లోని జరుగుతుంది. ఆ బ్రాంచెస్ కూడా మనకి మ్యాక్సిమం తెలంగాణలోని, మనకి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి తమిళనాడులో ఉంటుందన్నమాట. సో అది కూడా మీకు డీటెయిల్గా చూపిస్తాను ఉండండి. మనకి అప్లికేషన్ ఫీజు అనేది 100 రూపీస్ ఉంటుంది అన్రిజర్వ్డ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్కి. మనకి ఒకవేళ షెడ్యూల్డ్ క్యాస్ట్ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి, ఎక్స్ సర్వీస్ మ్యాన్స్కి అయితే ఫీజు అనేది ఎగ్జామ్షన్ ఉంది. సో మీకు కాల్ లెటర్ కానీ అడ్మిట్ కార్డ్ కానీ ఏదైనా సరే ఆన్లైన్ వెబ్సైట్ ద్వారానే మీకు సర్వ్ చేయడం జరుగుతుంది. సో అందుకే కంటిన్యూగా ఈ వెబ్సైట్ని ఫాలో అవ్వాలి. అందులో మనం అకౌంట్ క్రియేట్ చేసుకుంటాం కదా, అందులో మనకి నోటిఫికేషన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. సో క్వాలిఫికేషన్ విషయానికి వస్తే మనకి మెట్రికులేషన్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి, అదే 10th class pass అయ్యి ఉండాలన్నమాట. తర్వాత మనకి స్కిల్డ్ ట్రేడ్లోని సర్టిఫికేట్ కూడా ఉండాల్సి ఉంటుంది. అంటే సపోజ్ టైలరింగ్ కానీ, కుక్ కానీ, కార్పెంటర్ కానీ వీటిపైన ఏదైనా అవగాహన ఉంటే మనం ట్రైనింగ్ అయినట్టు సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఏజ్ అనేది మనకి 18 నుండి 23 సంవత్సరాల మధ్య ఉండేవారు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మనకి ఏజ్ రిలాక్సేషన్కి వస్తే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే 5 years age relaxation ఇచ్చారు. ఓబీసీ క్యాండిడేట్స్కి అయితే 3 years వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఇంకా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 years. So friends, టోటల్గా చూసినట్లయితే మనకి ఇంకా ఇన్ డీటెయిల్గా ఈ పీడిఎఫ్లోని ఆ ట్రేడ్స్ మ్యాన్ వర్క్ ఏముంటుంది, ఏం చేయాలి అనేది కూడా మొత్తం ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో పీడిఎఫ్ అనేది 44 పేజెస్ ఉన్నదనమాట. సో మీకు ఈ పీడిఎఫ్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో డౌన్లోడ్ లింక్ ఇచ్చాను, అక్కడి నుంచి మీరు ఈ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుని ఇన్ డీటెయిల్గా మీరు ఏ ట్రేడ్కి అప్లై చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ మనకు ఉంటాయి. అవి మీరు డీటెయిల్గా చదువుకొని అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి అప్లికేషన్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంది, అది కూడాను డైరెక్ట్గా క్లిక్ చేసి అప్లై చేసుకోవచ్చు. Okay friends, thanks for watching. This is Shiva signing off.